Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ వారం అంతట్లో యేసు ప్రభువు చెప్పినటువంటి ఉపమానం గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. మరి ఈ దినమందు విత్తువాని యొక్క ఉపమానముల గురించి మనము తెలుసుకుందాం. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాక్య భాగము మత్తయి సువార్త 13వ అధ్యాయము 8వ వచనము. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. దేవుడి వాక్యం దీవించును గాక. Matthew 13 chapter and 8th verse. But other fell into good ground and brought forth fruit, some an 100-fold, some 60-fold, some 30-fold. May the Lord bless this word. మనందరికీ తెలుసు విత్తు అనే యొక్క ఉపమానము. యేసు ప్రభువు మరి అక్కడ జనసమూహంతో ఉన్నప్పుడు మరి 13వ అధ్యాయం మత్తయి సువార్త 13వ అధ్యాయం 3వ వచనంలో ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుట బయలు వెళ్ళెను. ఒక విత్తేటువంటి మరి ఒక వ్యక్తి, ఒక ఫార్మర్, వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే మరి విత్తనములు విత్తుతాడు. అయితే విత్తటానికి వెళ్ళినప్పుడు అంట వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించినట్లుగా చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, మరి ఆ యొక్క విత్తనం విత్తుటువంటి పరిస్థితుల్లో మరి మొట్టమొదటిగా అంట కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయంట. త్రోవ పక్కన పడతా మరి ఎన్నో మరి అక్కడ నుంచి వాహనాలు వెళ్తూ ఉంటాయి, మరి ఎంతోమంది నడుస్తూ ఉంటారు. అయితే మరి అక్కడ పడినటువంటి విత్తనాలు ఫలించలేకపోయినాయి. మరికొన్ని విత్తనాలు రాతి నేలన పడ్డాయంట. అడుగున రాయి ఉంది, పైన కొద్దిగా మట్టి ఉంది. మరి అవి ఫలించటానికి మరి ఎంతో లోతుగా వెళ్ళి వేర్లు లోపల నుంచి మరి ఎదిగితే తప్ప అవి ఫలించలేవు. అది లోపలికి వెళ్ళటానికి లోపల రాయి ఉంది కాబట్టి ఆ రాతి నేలను పడినందున అవి ఎదగలేక పోయినట్లుగా మనం చూస్తున్నాం.
అలాగే మరికొన్ని విత్తనాలంటే ముండ్ల పొదల్లో పడ్డాయి. అవి మొలిచినాయి కానీ ఈ ముండ్లు ఏం చేసినాయంటే వాటిని ఎదగనీయకుండా మరి అణిచివేసినట్లుగా చూస్తున్నాం. మరికొన్ని మంచి నేలన పడ్డాయి. మంచి నేల పడిన విత్తనాలు అన్నీ కూడా చక్కగా ఫలించాయి. నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలించినట్లుగా చూస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మరి ఉపమానంలో మరి ఆ నేల అనేది మన హృదయానికి సాదృశ్యంగా ఉంటుంది. మరి విత్తనము అనేది దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంటుంది. చాలాసార్లు మన అనేకమైనటువంటి వాక్యాలను వింటూ ఉంటాం. దైవ సేవకులు ఎంతోమంది వాక్యాలను చెప్తున్నటువంటి సమయంలో మన హృదయం ఎలా ఉంటుందని కొన్ని కొన్నిసార్లు ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద మన యొక్క ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే రోడ్డు పక్కనటువంటి పడిన విత్తనాలను పోలి రోడ్డు పక్కన పడిన విత్తనాలు ఏం చేస్తాయంటే అవి మరి మనుషులు తిరుగుతూ ఉంటాం, వాహనాలు వెళ్తూ ఉంటాయి, లేకపోతే పక్షులు వచ్చి వాటిని మరి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అలానే మన జీవితంలో కూడా మరి రోడ్డు పక్కన పడినటువంటి విత్తనాల్లాగా అంటే ఒక మన మనసులో కరెక్ట్గా అవి నాటకుండా ఉన్నప్పుడు అవి వేరే వేరే ఆలోచనల చోట అవి వెళ్ళిపోతూ ఉంటాయి. మన మనసులో నిలబడకుండా అవి ఏ మాత్రం కూడా ఫలించకుండా ఉంటాయి. అలాగే రెండవ రకమైన రాతి నేలన. ఒక్కొక్కసారి మన హృదయం ఎంతో కఠినంగా ఉంటుంది. మరి కొంచెమే ఆలోచన చేస్తాము, సమస్యలు రాగానే వెంటనే దాన్ని మనం మర్చిపోతూ ఉంటాము. దేవుని యొక్క వాక్యాన్ని మనం పట్టించుకోకుండా ఉంటూ ఉంటాము. అలాగే మరి మూడోదేమో మరి ముండ్ల పొద. ముండ్ల పొద సమస్యలు అనమాట. సమస్యలు మన జీవితంలో ఎదురైనప్పుడు ఆ ముండ్లు ఏ విధంగా అయితే ఆ యొక్క మొక్క ఎదగకుండా అణిచివేశాయో మన జీవితం మన సమస్యలు కూడా ఆ యొక్క వాక్యం అనేది ఫలించకుండా అణిచివేస్తూ ఉంటాయి. కాబట్టి మన ధ్యాస ఎక్కడ ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యం మీద ఉండాలి. మంచి నేలన పడినటువంటి విత్తనంలాగా మా యొక్క మంచి నేలలాగా మన హృదయం ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యం గురించి ఆశను మనం కలిగి ఉన్నప్పుడు, ఆ యొక్క విత్తనాన్ని మనము సంతోషంగా మనం తీసుకున్నప్పుడు మంచి నేలలో పడిన విత్తనం ఏ విధంగా ఫలించిందంట, అదే నూరంతలుగా ఫలించిందంట. కొన్ని అరవదంతలుగా కొన్నేమో ముప్పదంతలుగా ఫలించాయి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మరియు ఆ యొక్క వాక్యం ఫలించాలంటే మంచి నేలలాగా మన హృదయం ఉండాలి. స్వీకరించే హృదయాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఈ వాక్యం మన జీవితంలో ఫలింపచేయను గాక. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రము తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. ఉదయకాలంలో SHOWERS OF BLESSINGS ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు దేవా, నీ వందనములు యేసయ్య. ప్రభా, విత్తువాని యొక్క ఉపమానమును ప్రభా మేము ధ్యానం చేస్తుంటున్నాం యేసయ్య. ప్రభా, రోడ్డు పక్కన లేకపోతే నాయన ప్రభా రాతి నేలన మరి ముండ్ల పొదల పడిన విత్తనాల్లా కాకుండా ప్రభా మంచి నేలన పడిన విత్తనం ఏ విధంగా ఫలిస్తుందో ఆ విధంగా మా హృదయాన్ని ఫలించడానికి మీరు సహాయం దయచేయవలసిందిగా వేడుకొనొచ్చు. యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.